ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
వీడియోని పూర్తిగా చూడండి. అందరికీ చూపించాల్సిన బాధ్యత మీది, అందరికీ చూపించాల్సిన బాధ్యత మీది. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియో చూసాక కమెంట్ చేయండి. మర్చిపో.
ఇక మొదలెడదామా?
ఎవరి మాట వినని సీతయ్యగా
అంత సీన్ ఉందండి.
అనూహ్యంగా రాజకీయాలకు వచ్చిన ఆయన
ఇంతకీ ఎవరు సార్ ఎంగ వెంకట్రావు?
gorantla madhav గారు ప్రస్తుతం.
బతుకు తేడా సిగ్గులేదా నీకు? ఇప్పుడు
మరి ఎందుకు ఈ పార్టీలో నేను ఉండాలి అన్న ఆలోచన ఎందుకు రాలేదు మీకు?
కరెక్ట్ అని అడిగావు బాబు. ఆయనకు అది తప్ప ఇంకోటి తెలిసినట్లేదు. అడుగు బాబు, అడుగు. చెప్పండి సార్, చెప్పండి. తమకు తెలిసింది అదే.
సార్ ప్రోమో ఏమైనా కట్ చేయమంటారు?
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
వీడియో పంపించారు, ఆ వీడియో చూడండి.
ఏమిటది?
గుడుంబ మూవీస్ వారి గుడి వెనక.
పదే పదే మొబైల్ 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 అంటారేంటి?
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు
మొబైల్లో.
సార్, నేను ట్రెడిషనల్ గా రెడీ అయితే మీకు నచ్చలేదు కదా, ఇప్పుడు నచ్చుతాను చూడండి.
అది మగాడ్రా బుచ్చా.
ఇట్లాంటి వీడియోలను మార్ఫింగ్ చేసి
నీకు బ్రెయిన్ సెల్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యాయా?
చెత్త నా కొడుకు.
ఆ అమ్మాయిని చూపించండి అల్లుకుపోతానన్నావు చూడు, అప్పుడే నేను నిన్ను కట్ చేయాల్సింది. I did a mistake. Okay, I will see.
గురుగారు,
I will see.
ఏమైందిరా? ఏ భవిష్యత్తు కోసం ఉన్నారు?
ఏంటి బాబు అన్న?
ఏ భవిష్యత్తు కోసం ఉన్నారు?
నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను, నీ గతం ఎవరికి కావాలి?
నా కట్ట కాలేంత వరకు వైసీపీలోనే ఉంటా. నేను చనిపోయినా నా శవంపై వైసీపీ జెండా కప్పాలి అని.
నేనంటే నీకెందుకురా అంత ఇష్టం?
మొదటి నుంచి మీరంటే విపరీతమైన పాజిటివ్ వైబ్రేషన్స్ నాకు.
వారంతా కూడా ఈరోజు పార్టీలు మారి టీడీపీలో ఉన్నారు సార్. అతిథులేం కాదు దీనికి, ఇంత గట్టిగా చెప్తున్నారు. ఈడ రికార్డ్ అయితే
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎప్పుడు ఎన్నికలు జరిగినా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఈ రోజు నుంచి 2029 లోపల ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా
చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
జగన్మోహన్ రెడ్డి ఓడేది లేదు, చంద్రబాబు నాయుడు మళ్ళా గెలిచేది లేదు. ఇది కరాక.
అందుకే 11 వచ్చినాయి. ఏందంటే ఇప్పుడు పంచాయతీ?
రాత్రి ఎక్కడ పడుకున్నారు మీరు? రాత్రి ఎక్కడ పడుకున్నారు?
ఇంట్లో పడుకున్నా.
ఇంట్లో
మాట్లాడుకో. ఎవడయ్యా నువ్వు? నువ్వెందుకు నన్ను చూడాలి?
అంటే బాగా కళలు వస్తాయి మీకు?
ఏం కలలు?
ఏం రావా కళలు అంతా? ఆయన
ఎందుకయ్యా అవన్నీ? నీ పని నువ్వు చూసుకో.
కలవరిస్తుంటే మేడం ఏమైనా లేపారేమో. లేండి లేండి.
ఏయ్ బాబు లేవ్. ఏ బాబు.
ఊపిరినంత వరకు ఈ పార్టీలోనే ఉంటాడు. ఈ పార్టీ శ్రేయస్సు కోసం ఆర్నిశలు కష్టపడతాడు.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
రికార్డ్ చేయండి అమ్మా, ఇది పనికి వస్తుంది మనకు. డబల్ రికార్డ్ చేయండి. ఇట్లా రాజకీయ నాయకులు చాలా చూసాం మనము. బాగా రికార్డ్ చేయండి అమ్మా, ఇది మళ్ళీ బయట తీద్దాం దీన్ని.
నీ అవ్వ, నువ్వు అన్ని మూసు కూర్చోలేవా? నువ్వు ప్రశాంతంగా ఎలారా కూడు తింటున్నావు? భయంగా ఉందిరా, నిద్ర పట్టట్లా, భయపడి భయపడి చస్తున్నాను రా. మెక్కు.
జగన్మోహన్ రెడ్డి గారిని మనం బాగా గమనిస్తే తరిమెల నాగిరెడ్డిని, ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని, బిఆర్ అంబేద్కర్, జ్యోతిబా పూలేను, వీళ్ళ నలుగురిని తీసుకుని వచ్చి ఒక రోల్లో వేసి మెత్తగా దంచి దాంట్లో నుంచి మనం తీస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడేమో అనే భావన కదా.
మీ ఊళ్ళో మొఖాలు చూసుకుని అద్దాలు అమరా
పిచ్చి పీకిపోయినట్టుంది.
ఎస్.
పిచ్చి పీకిపోయినట్టుంది.
ఎస్.
పిచ్చి పీకిపోయినట్టుంది.
ఎస్.
పిచ్చి పీకిపోయినట్టుంది.
ఎస్. జగన్మోహన్ రెడ్డి గారిని మనం బాగా గమనిస్తే తరిమెల నాగిరెడ్డిని, ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని, బిఆర్ అంబేద్కర్, జ్యోతిబా పూలేను, వీళ్ళ నలుగురిని తీసుకుని వచ్చి ఒక రోల్లో వేసి మెత్తగా దంచి దాంట్లో నుంచి మనం తీస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడేమో అనే భావన కదా.
5 రూపాయలు పెట్టి ఒక అద్దం కొనుక్కొని చూసుకోవచ్చు కదరా, ఒక అద్దం కొనుక్కొని చూసుకోవచ్చు కదరా.
కరెక్ట్ గా ఉన్నారు కదా మానసిక పరిస్థితి.
ఎస్.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ఓకే బ్రదర్స్, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం. ప్రజల వద్దకే పాలనలాగా ప్రజలతోనే ప్రయాణం. డౌట్స్ ఏం పెట్టుకోకండి. మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. ఖర్చు లేకుండా కాఫీ తాగుదాం, బిల్లు కట్టకుండా భోంచేద్దాం, సరేనా?
అలాగే.
బయలుదేరమ్మా, మీకు ఆలస్యం ఎలా ఉంది?